Good morning. Welcome to your channel. రెండు మూడు రోజుల నుంచి కూడా ఒకే అంశం పైన చర్చ జరుగుతూ ఉండడం మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర గీతంపై. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాట పైన చాలా వివాదం, అంటే రాజకీయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చాలామంది విమర్శలు చేస్తున్నారు. రాష్ట్ర గీతంపై రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్తుండడం జరుగుతుంది. ఆ పాట ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ప్రతి ఒక్కరు కూడా పాడుకుంటున్నారు స్కూల్లో ఆ పాట అంతా కూడా, చిన్నలు పెద్దలందరూ కూడా. అంటే మనం ఫస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు మొత్తానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రేయర్ గీతంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని చెప్పేసి ఒక గొప్ప పాటను పాడుతూ ఉండేవారు, పాడుకుంటూ ఉండేవారు మనందరం కూడా స్కూల్లో చిన్నప్పటి నుంచి కూడా. సో మనందరం కూడా స్కూల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు అందరం కూడా ప్రేయర్ సాంగ్ మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఒక అద్భుతమైనటువంటి పాటను మనం పాడుతూ ఉండేవారం. సో తెలంగాణ రాష్ట్రం డివైడ్ అయిపోయింది. వారు రెండు వేల పద్నాలుగులో, అంటే దానికన్నా ముందు కూడా అక్కడ ఉన్నటువంటి ఒక కవి, గొప్ప కవి అయిన అందెశ్రీ గారు, చదువు అంతగా చదువుకోకపోయినా కూడా కవితలు రాయడంలో కానీ పాటలు రాయడంలో నుండి అద్భుతమైనటువంటి కవి అని చెప్పొచ్చు. భగవంతుడు ఆయనకి అటువంటి ఒక కళా నైపుణ్యాన్ని ప్రదర్శించడం ఇవ్వడం జరిగింది. సో అందెశ్రీ గారు రాసినటువంటి రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, ఆ పాట వచ్చేసేసి గత పది సంవత్సరాలు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు రాష్ట్ర గీతంగా ఆ పాటను కేసీఆర్ గారు ప్రభుత్వంగా అంటే అధికారికంగా వారు ప్రకటించలేదు. అంటే స్కూళ్ళల్లో పాడేవారు, స్కూళ్ళల్లో ఆ పాటను ప్రేయర్ గీతంగా కూడా పాడేవారు. అక్కడ కూడా అంటే ఉద్యమంలో కూడా, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కూడా ఆ పాట చాలా ప్రభావం చూపిందని చెప్పొచ్చు. చాలా చక్కటి పాట, అద్భుతమైనటువంటి పాట అది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఇలా ఉన్నటువంటి ఆ పాట చాలా అద్భుతంగా ఉన్నటువంటి సాంగ్ అది, అందెశ్రీ గారు రాసినటువంటి రాష్ట్ర గీతం. మరి ఈ రాష్ట్ర గీతానికి ఏమైంది, ప్రస్తుతం ఎందుకు వివాదం జరుగుతుంది అన్నది మనం కొంచెం చర్చించుకుంటే, రాష్ట్ర గీతంపై రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు తన పాత రాజకీయాలను ప్రారంభించిందని చెప్పొచ్చు. రాష్ట్ర గీతాన్ని అధికారికంగా ప్రకటిస్తున్నామని ప్రకటించడం మంచిదే కదా, గొప్ప విషయం తీసుకున్నారు. మరి దాన్ని ఎందుకు ఇంత రాద్ధాంతం చేయడం, అక్కడ ఉన్నటువంటి కళాకారుల మధ్య చిచ్చు పెట్టడం, ఇదంతా కూడా సబబా వారికి. మరి ప్రభుత్వ పరంగా చెప్తే సరిపోతుంది, మీ పని మీరు చేయండి. దాన్ని మీడియాలకు లీకులు ఇచ్చి మీడియా ముందర మీరు కూర్చొని ఏమో ఈ సాంగ్ను మరి ఆయననే రాసినట్టు, రేవంత్ రెడ్డి గారే ఈ పాటను రాసినట్టు, ఈ పాట పైన ఆయనకే పంచప్రాణాలు ఉన్నట్టు, ఇంతగా అంత ఎందుకు పబ్లిసిటీ చేయండి, గవర్నమెంట్ పరంగా చేయండి. మరి కీరవాణి గారిని తీసుకొని రావడం, ఆయన్ని వచ్చేసి ఆంధ్రావాది అని చెప్పి తిట్టించడం అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో, కొంచెమైనా రాజకీయాల కోసం సాహిత్యాన్ని కూడా వాడుకోవడం అన్నది కాంగ్రెస్ పార్టీకి చెల్లిందని చెప్పొచ్చు. రాష్ట్రకి అటువంటి మరి కళాకారుల మధ్య చిచ్చు పెట్టడం అన్నది జరుగుతుంది తెలంగాణలో. ఇంకా వారెవరో తర్వాత వచ్చేసి ఇంకా తెలంగాణలో గ్రూపులుగా మరి పాటలకి, మరి రాష్ట్ర గీతానికి పోటీగా ఏదో ఇంకొకరు, ఆయన పేరు ఏదో మిట్టానో ఏదో మరి పెట్టారు. మరి ఆయన కూడా తెలంగాణ మంచి గొప్ప రచయితని, గొప్ప పాటగాడి అని చెప్పొచ్చు. మరి వారందరూ కూడా ఇప్పుడు అందెశ్రీ గారి పాటకు ఆపోజిట్గా, రాష్ట్ర గీతానికి కూడా ఆపోజిట్గా రావడం, పోటీలు పెట్టుకోవడం అన్నది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. తెలంగాణ కవులందరూ కూడా, అంటే అందెశ్రీ గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారందరూ కూడా మీకు ఆ పాట పైన ఎందుకంత అని చెప్పేది అర్థం కావట్లేదు. ఆయన ఒక గొ ఆయన ఒక కవిగా ఉన్నారు, ఆయన గొప్ప కవిగా ఉన్నారు, ఆయన రాష్ట్ర గీతాన్ని రాసినటువంటి రాష్ట్ర గీత, మరి ఆయన పైన పోటీ ఎందుకండి మీకు, పోటీ ఎందుకండి? కీరవాణి గారికి ఇచ్చారంటే కీరవాణి గారు చేయడం తప్ప సంగీత దర్శకుడు. దీన్ని కూడా ఆలోచించుకోవాలి కదా కొంచెమైనా. ఆయన సంగీత దర్శకుడు చేశారు, ఆస్కార్ అవార్డు అందుకున్న సంగీత దర్శకుడు ఆయన. మరి ఆయన చేస్తే తప్ప రాష్ట్ర గీతాన్ని? కొంచెమైనా ఆలోచించుకోవాలి కదా. లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా తొంభై ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి. ఇంకా ఒక త్రీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వస్తే మనకి సిల్వర్ బటన్ వస్తుంది. సో ఎప్పుడు ఎల్లప్పుడూ మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా నేను మంచి వీడియోస్ తీయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. సో కాబట్టి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీరు మన ఛానల్ని విజిట్ చేయండి, మీకు నచ్చితే మీరు సపోర్ట్ చేయండి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా ఒకసారి మన ఛానల్ని చూడండి. వీడియోస్ కూడా చాలా బాగున్నాయి, అలాగే షార్ట్స్ వీడియోస్ ఉన్నాయి, లైవ్లో కూడా చాలా మంచి వీడియోస్, విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
రాష్ట్ర గీతంపై రాజకీయాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సాహిత్యం పైన కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేయడం అనేది ప్రారంభించింది అనొచ్చు. అందెశ్రీ గారి పాటను గౌరవించడం అయితే చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. మరి ఆయన పాటకు పోటీగా తెలంగాణలో ఉన్నటువంటి కవులు, కళాకారులు కూడా మరి ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నది అర్థం కావట్లేదు. తెలంగాణలో ఉన్నటువంటి కవులు, కళాకారులందరూ కూడా రాష్ట్ర గీతం పైన కూడా రాజకీయాలు చేయాలని అందరూ. అక్కడ కీరవాణి గారు వచ్చి ఆ పాటకు మ్యూజిక్ చేస్తే ఏమొస్తుంది మీకు? ఆయన ఏం అంటరాని వాడా? సంగీత దర్శకుడు కదా, ప్రపంచం మొత్తం యావత్ ప్రపంచం గర్వించదగ్గ సంగీత దర్శకుడు కదా ఆయన. ఆయన ఏం ఆంధ్ర వాళ్ళైతే చేయకూడదని చెప్పేసి ఏమన్నా రూల్ ఏమన్నా పెట్టుకున్నారా తెలంగాణలో? ఆంధ్ర వాళ్ళే చేయకూడదు, తెలంగాణ వాళ్ళే చేసుకోవాలని. మరి ఎందుకు మీరు అన్నీ ఆంధ్ర వాళ్ళు చేయకూడదంటే వారు కట్టినటువంటి లోనే ఉన్నారు కదా, మరి వారు చూపించడమే చేస్తున్నారు కదా, మరి మీరు ఆలోచించుకోవాలి కదా. మరి మరి ఎందుకు ఆంధ్ర వారి సినిమాలు చూస్తున్నారు మీరు? భాషలపైన కూడా ఎప్పటికీ తీసుకురాకూడదు. ఇదంతా ఉద్యమంలో వచ్చేసి జరిగింది. మీ పప్పులన్నీ బారినాయి, మీ పాచికలన్నీ కూడా బారినాయి. ఇప్పుడు అంతా కూడా రాష్ట్రం డివైడ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర సాకు పెట్టుకొని ఎన్ని రోజులని మీరు రాజకీయ పబ్బాలు గడుపుకుంటారండి తెలంగాణ రాష్ట్రంలో? పేరుకొచ్చేసి కవులు, కళాకారులు అని చెప్పేసి మీరు పేర్లు ముందర వేసుకొని వేసేసి ఎప్పుడూ ఆంధ్ర వాళ్ళ మీద పడిపోవడమేనా? పొద్దున్న లేచిన ఉంటే సాయంత్రం వరకు, రాత్రి వరకు ఆంధ్ర వాళ్ళ మీద పడిపోవడమేనా? కళాకారులు ఆంధ్ర కళాకారుల మీద పడిపోవడం, రాజకీయ నాయకులు ఆంధ్ర నాయకుల మీద పడిపోవడం, ఇది ఒక పరిపాటి అయిపోయింది అంతా కూడా తెలంగాణ వారందరూ కూడా. మీ స్టేట్ మీకు డివైడ్ అయిపోయింది, మీరు దాన్ని అభివృద్ధి చేసుకోండి. మీ మీ అదే చెప్తారు కదా మీ భాషలోనే చెప్పాలంటే, మీ సంసారం మీరు చక్కగా చూసుకోండి. ప్రతిదానికి ఆంధ్ర వాళ్ళ పైన పడ్డం, ఆంధ్ర వాళ్ళని సాకులు చూపించడం, వాళ్ళని చేతులు చూపించుకోవడం, వాళ్ళ మీద పదం లేచిన ఉంచి పాటలు, సాహిత్యాలు వీళ్ళు ఒక పక్క, అందరూ కూడా మొత్తం రాజకీయ నాయకులు చూసినా వాళ్ళే ఆంధ్ర మీద పడిపోవడం, సాహితీవేత్తలు కూడా ఆంధ్ర మీద పడిపోవడం, వాళ్ళని తీసుకొని రావడం, వీళ్ళని లాక్కొని పోవడం, అంతా ఎందుకు ఇది? మీ అభివృద్ధి మీరు చేసుకోండి, మీ సాహిత్యం మీరు అత్యంత మహిళంగా చేయండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? అత్యంత అద్భుతంగా పాటలు రాయండి, పాటలు పాడండి, తెలుగు భాషను ఉన్నత స్థితికి తీసుకెళ్ళండి. మీరు కూడా రెండు రాష్ట్రాలు రెండు కళ్ళుగా తెలుగు తల్లికి ఉండనివ్వండి. అంతేగాని మరి ఎప్పుడు ఆంధ్ర మీద పడి ఏడవడమేనా మీరందరూ కూడా? కవులు కానీ కళాకారులు కానీ అందరూ కూడా మీ పాటలు మీరు రాసుకోండి, మీ పాటలు మీరు చదువుకోండి. అది విడదీయరాని అనుబంధం అని మొత్తం తెలుసు ఆంధ్ర తెలంగాణను. మరి ఎందుకు ఎప్పుడు లేచినా కూడా మీరు ఎప్పుడు చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ పైన పడ్డం, అందరూ రాజకీయ నాయకులు ఆంధ్ర మీద పడ్డం.
తెలంగాణ గురించి మేము ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టే చెప్తున్నానండి. లేకపోతే మాట గురించి రాని అంటే మాట గురించి కాదండి. మరి ఆంధ్ర గురించి ఫిలింలని కాదు నేను చెప్పేది, ఆంధ్ర ఫిలిం అని చెప్పట్లేదు. మీరు చూసుకున్నటువంటి మొత్తం చూసుకున్నట్లయితే అంత తెలుగు ఫిలిమే కదా అది. ఎక్కడ నా తెలుగువారే కదా ఉండే. నేనేం చెప్తున్నానంటే ఉన్నత స్థితికి ఇంకా భాషను తీసుకొని వెళ్ళండి, ఇంకా కూడా భాషకు సేవ చేయండి అని చెప్తున్నాం అంతే తప్పితే మీరు ఒక నెపం పెట్టుకొని ఒక ఆంధ్రప్రదేశ్ పైన ఒక నెపం నెట్టేసేసి ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ని బూచిగా చూపించేసేసి మీరు పబ్బం గడుపుకోవాలన్నది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను అంతే. మీరు భోజ్పూరి గానా కాకుంటే ఏ గానైనా పెట్టుకోండి, మనకెందుకండి. చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక బూచిగా చూపించి ఆంధ్ర పైన ఎప్పుడు పడిపోవడం అన్నది మంచి పద్ధతి కాదని చెప్తున్నాను. మీకు ఇష్టం లేదా మరి ఆయనకు చెప్పండి, పోయి ధర్నాలు రాస్తా రాకోలు చేయండి, స్ట్రైక్ చేయండి, వద్దు అని చెప్పేసేసి. మరి ఎందుకు మీరు కీరవాణి గారిని అవమానించడం, కీరవాణి గారి పైన ఎందుకు ఇట్లా మాట్లాడడం? గొప్ప దర్శకులు లేరా అంటే అడగండి మీరు రేవంత్ రెడ్డిని. మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓట్లేసి గెలిపించారు కదా, మరి అడగండి. మరి ఆయన్ని అడిగి ఎందుకు ఇక్కడ పెట్టావని చెప్పేసి ఆయన్ని అడగండి. ఎందుకు మీ అంతకు మీరే పోరాటాలు చేసుకోవడం? నేను చెప్పేది ఆంధ్ర వాళ్ళు ఎవరు పబ్బం గడపలేదండి. ఆంధ్ర వాళ్ళ పైన పెట్టి తెలంగాణ లీడర్సు, తెలంగాణ నాయకులు ఆంధ్ర పై ఆంధ్ర నేతల పైన ఆంధ్ర పైన మొత్తం ఒక బూచిక చూపించి ఆంధ్ర పైన పడి చేస్తున్నారని చెప్తున్నాను. అట్లా పడ్డడం అన్నది మీదేదో మీరు చూసుకోండి అంతే. ఆంధ్ర పైన మాత్రం ఎందుకు మీరు బూచిగా చూపించేది, ఆంధ్ర వాళ్ళ మీద పడేది? ఉండొచ్చండి, అది కూడా ఉండొచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే మీ స్టేట్స్ గీతం మీరు పెట్టుకున్నారు, పర్వాలేదు, దాని గురించి ఎవరు మిమ్మల్ని మళ్ళీ మధ్యలో ఎందుకు మీరు ఈ ఆంధ్ర అనే పదాన్ని తీసుకొని రావడం? రాజకీయాలు చేసే వాళ్ళు కూడా ఆంధ్ర పైన పెట్టారు. ఆయనేమో ఉన్నారు ఒక ఆయన కేసీఆర్ గారు పదేళ్ళు మొత్తం రాజకీయాలు చేసి ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి గొడవలు పెట్టి ఆంధ్ర వాళ్ళని బూచిగా చూపించేసి ఆయన పది సంవత్సరాలు అధికారం లేకొచ్చారు. కృష్ణ యాదవ్ గారంట ఏదో మరి తెలంగాణ గురించి ఇన్ మలయాళం అని చెప్తున్నారు. మీకైనా నే మలయాళం పర్యా మీరు చెప్పండి మరి, మీరు ఏం లాంగ్వేజ్ మీరు మాట్లాడుతున్నారన్నది నాకు అర్థం కావట్లేదు. హాయ్ అండి, హాయ్.
హలో అండి, హాయ్ అండి రాజేందర్ రెడ్డి గారు. అలా ఏం లేదు బ్రో, మీరు అలా నెగిటివ్ నేను కాదండి, నెగిటివ్ నేను థింక్ చేసుకోవట్లేదు. మీడియాలో చూస్తే మీకే తెలుస్తుంది. మరి ఇక్కడ ఎవరు, ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారు ఆలోచిస్తే తెలుస్తుంది. మొత్తం మనం స్టార్టింగ్ నుంచి కూడా చూస్తే ప్రసాద్ రెడ్డి గారు మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ నుంచి ఇదే కదా జరుగుతుంది. ఆంధ్ర అనే ఒక పదం పైన, ఆంధ్ర వారి పైనే మీరు ఒక నెపం పెట్టుకొని రాజకీయాలు చేయడం, సాహితీవేత్తలు కానీ కళాకారులు కానీ మొత్తం ఈ పదాన్ని ఇంక ఎన్ని రోజులు వాడతారు మీరు? పాటల్లో వాడినారు, తర్వాత రాజకీయ సభలపైన వాడినారు. ఇంతగా మీరు వాడి కూడా ప్రస్తుతానికి మళ్ళీ మీరు ఇదే పదాన్ని తీసుకొని రావడం అనేది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియట్లేదు. నీటి ప్రాజెక్టుల పైన ఇక్కడే వాడడం, తర్వాత అంతా చేస్తూ ఉంటారు. ఇవంతా కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా. వర్ష ఏదో మరి ఇక్కడ కామెంట్ పెట్టారు, వర్ష గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి వర్ష గారు, మరి ఎందుకో మీరు ఇట్లా కామెంట్ పెట్టారు. సరే, మళ్ళీ ఏదో మహారాష్ట్రకి కిత్ని కృష్ణ యాదవ్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారు కొంచెం మీరు నాకు కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. ఓకే అండి, ఓకే అండి. మళ్ళీ ఇక్కడ రాము గారు ఇంగ్లీష్ రావాల్సినటువంటి అవసరం లేదు కదా, మాతృభాష పైన పట్టుండాలి, మాతృభాష మాట్లాడగలే మాట్లాడగలిగే స్పష్టత ఉండాలి. ఇక్కడ భాషతో అనుకూలం లేదు కదా మనకి, ఇంగ్లీష్ భాషతో అనుకూలం లేకపోవచ్చు, అయినా కూడా మనం మన మాతృభాషను స్పష్టంగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉండాలి. సో నేనేంటంటే ఇక్కడ అందెశ్రీ గారు రాసినటువంటి పాట గురించి మాట్లాడుతున్నాను కదా, దాని గురించి చెప్తాలి. సో మళ్ళీ ఇక్కడ ఏదో మెసేజ్ వచ్చింది. ఇక్కడ ఏదో మరి దర్శు రామ్ గారు ఏదో ఉంటుంది, మరి వీరు ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటారనేది నాకు అర్థం కావట్లేదు. కామెంట్ పెట్టారు, మరి ఏ లాంగ్వేజ్ అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. మెయిన్ కెండీ షాప్, మరి ఎందుకు వీరు ఏం పెట్టారు కూడా అర్థం కావట్లేదు. ఎందుకు చెప్పండి మరి కృష్ణ యాదవ్ గారు. कृष्णा यादव गारू आपको बोल रहा हूँ, आपका क्या लैंग्वेज में बात कर रहा हूँ? आपका हिंदी हिंदी से बात कर रहा हूँ। आपका कमेंट मेरे को थोड़ा समझ नहीं हो रहा है, आपका लैंग्वेज क्या है?
కృష్ణ యాదవ్ జీ. చాలా చక్కటి వంటి పాట రాయడం జరిగింది అందెశ్రీ గారు. సో ఆయనకు దక్కినటువంటి గౌరవం అప్పుడు దక్కలేదని చెప్పారు. సో తర్వాత ఆయనకి ఇవ్వడం జరిగింది. ठीक है ठीक है, अच्छा ठीक है, आपका नंबर भेजना है, आपका नंबर भेज दो कृष्णा यादव जी, आपका नंबर। ठीक है कृष्णा यादव जी, आपका नंबर क्या है, आपका नंबर भेज दो ना. సరే అండి, ఇక మనం ఆ సాంగ్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, ఆ పాట గురించి మనం మాట్లాడుకుంటూ ఉండేవారు. సో చాలా చక్కగా ఉంది ఆ పాటలో ఏదో కొంచెం మార్పులు చేశారంట, మరి ఆ మార్పులు కూడా చాలా బాగుంది అనుకుంటాను, విన్నాను నేను నిన్న. అదేంటంటే ఒక రెండు లైన్లు లేదా మూడు లైన్లు మార్పు చేయడం అన్నది జరిగింది. సో చాలా చక్కటి పాట, చాలా అద్భుతంగా ఉంది ఇప్పటికి కూడా. ఆ పాట వింటుంటే కూడా నాకు నేర్చుకోవాలనిపించింది. నేను ఫస్ట్ నేర్చుకోవాలని అనిపించింది, తర్వాత నేను నేర్చుకున్నాను ఆ పాట. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అన్న పాట విన్నప్పటికీ ఈ పాట విన్నప్పటికీ చాలా సంతోషంగా ఉంది, తెలుగు భాష ఉన్నతంగా జరుగుతుండడం వల్ల. ఓకే అండి కృష్ణ యాదవ్ గారు, आपको नंबर भेज दूंगे, आपका मोबाइल नंबर भेज दूंगी, मैं बात करेगा. ఫస్ట్ నిర్ నిర్ నిర్హ ठीक है कृष्णा यादव जी, आपका फ़ोन नंबर भेज दो, मैं बात करेगा आपका साथ. మరి వీరేదో మాట్లాడాలంటున్నారు, మరి వీరు ఎందుకో కామెంట్స్ పెడుతున్నారు కానీ మరి వీరు హిందీనా తెలుగు అన్నది నాకు అర్థం కావట్లేదండి. హిందీ తెలుగు రెండు మిక్స్ చేసి వీరు కామెంట్ పెడుతున్నారు. ఇంకా అదే నేను వారికి చెప్తున్నాను కృష్ణ యాదవ్ గారికి, మీతో కామెంట్స్లో మాట్లాడుతా అర్థ చాట్లో కామెంట్స్లో నేను చాట్ చేస్తూ ఉంటే నాకు అర్థం కావట్లేదు. మీరు లాంగ్వేజ్ అంతా కూడా తెలుగు హిందీ రెండు మిక్స్ చేసి కామెంట్ చేస్తున్నట్లున్నారు, నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. సో అందుకే కృష్ణ యాదవ్ గారు, మీరు ఏదైనా మీ ఫోన్ నెంబర్ పెడితే నేను ఖచ్చితంగా మీతో మాట్లాడతానండి.
సో ఇక అటువంటి అద్భుతమైనటువంటి పాట రాసినటువంటి అందెశ్రీ గారికి రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప గౌరవం ఇవ్వడం అన్నది చాలా సంతోషకరంగా ఉంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందెశ్రీ గారిని సత్కరించడం అన్నది కూడా చాలా సంతోషకరమైనటువంటి అంశం. అలాగే జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఇంకెంత రెండు మూడు రోజులు ఉందా? థర్టీ వన్ ఈరోజు శనివారం, రేపు థర్టీ, రేపు వన్ రెండు ఆదివారం పడుతుంది. ఆదివారం రోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అన్నది జరుపుకుంటూ ఉన్నారు. సో అట్లాగే ఈ పాటను కూడా ఆవిష్కరించడం జరుగుతుందన్నారు. సో ఇక సోనియా గాంధీ గారిని పిలుచుకుని వచ్చి ఆవిడకు సన్మానం చేయడం అన్నది కాంగ్రెస్ పార్టీ ఇంక చెప్పొచ్చు కదా. ఇంకొక వీడియో కూడా నేను చాలామంది నాకు కామెంట్లు పెడుతున్నారు, ఆ వీడియో పెట్టండి మీరు అని చెప్పేసి, ఆ అంశం గురించి చర్చించండి అనేసి. ఏంటంటే ఆ అంశం చాలామంది కూడా ఏమడుగుతున్నారంటే, తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారి ప్రాముఖ్యత ఎంత ఉంది, రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇద్దరిని కంపేర్ చేసుకుంటే ఎవరు తెలంగాణ రాష్ట్ర సాధనకు మూల కారకులు అని చెప్పేసి చెప్తున్నారు. దాటి గురించి నేను చర్చిస్తాను తర్వాత వీడియోలో. తెలంగాణ గురుజీ కా మాత్ గానా, తెలంగాణ గురించి మన కొమ్డి. సరే అండి కృష్ణ యాదవ్ గారు, మీకు అర్థం కావట్లేదు అనుకుంటాను. మీరు మరి ఏ లాంగ్వేజ్లో చెప్తే మీకు అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు ఫస్ట్. ఓకే, సో ఆ అంశం గురించి చర్చించమని చాలామంది అడుగుతున్నారు. సో నేను ఈరోజు ఆ అంశం గురించి కూడా చర్చిద్దాం. సో చాలామంది లైవ్లో ఉన్న కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you, thank you so much. So అట్లాగే లైవ్ చూస్తున్న అందరికి కూడా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ మెయిన్ కితే. ఓకే అండి, మళ్ళీ ఏదో కామెంట్ వచ్చింది ఇక్కడ చూడండి. Rajput, don't you live in India because every oh lives in India Hindi. Rajput గారు, रोशन राजपूत, आप लोग क्या बात कर रहे हैं मेरे को समझ नहीं हो रहा है। राजपूत, रोशन राजपूत, रोशन राजपूत जी, आप लोग क्या बात कर रहे हैं मेरे को समझ नहीं हो रहा है।
लाइव पंजाबी सुन ले, ठीक है कृष्णा यादव जी, धन्यवाद आपको। लाइव देखने का पूरा आदमी को मैं धन्यवाद। ధోని, ఎంఎస్ ధోని గారు కామెంట్ పెట్టారు, గుడ్ మార్నింగ్ అని పెట్టారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎంఎస్ ధోని గారు, గుడ్ మార్నింగ్ మీకు కూడా. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, అందరికి కూడా thank you very much అండి. మీతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా కొత్త కొత్తగా కొంతమంది పరిచయం అవుతూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఏదో హిందీలో పెట్టారు, ఇక్కడ రాజ్పుట్ గారు, రోషన్ రాజ్పుట్ గారు ఏదో పెట్టారు ఇక్కడ. हमको तो लक की आपका हिंदी नहीं सकते इसी लग। अच्छा अच्छा, मैं हिंदी ठीक है। राजपूत गारू, रोशन राजपूत गारू, आपको मैं धन्यवाद बोल रहे हैं, आपका बात मेरे को समझ होगा। చాలా ధన్యవాదాలండి అందరు కూడా, మా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా, అలాగే కామెంట్ పెట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా thank you so much. So ఇక మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సో అట్లాగే ఇంకో చిన్న రిక్వెస్ట్ లాస్ట్ టైం అండి, మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు సపోర్ట్ చేయండి. ఇంకా చాలా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అవకాశం ఇచ్చేటటువంటి వారు అవుతారు. సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో మళ్ళీ లక్కీ గర్ల్ అంటే ఎవరో ఈవిడ ఇంకొక కామెంట్ పెట్టారు, సింబల్ పెట్టారు, మరి సింబల్ ఏదో నాకు అర్థం కావట్లేదు. సరే ఓకే అండి, నేను ఇంకా మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you very much, thank you so much. So అందరికీ బాయ్ అండి. మళ్ళీ ఇది ఇక్కడ పెట్టారు, స్టేక్ శ్రీ, ఠీకే.
ठीक है राजपूत जी. సో ఓకే అండి, చాలామంది కూడా కమెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. నమస్తే.